అందరికీ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ పద్మ. ఇప్పుడైతే ఇంకా జాకెట్ అయితే కుడుతున్నాను అనమాట. సగం జాకెట్ అయితే కుట్టేశాను. నిన్న ఆదివారం కాబట్టి పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు, అందుకని చెప్పి నేను వీడియో పెట్టలేదు, లైవ్ కూడా ఏం చేయలేదన్నమాట. మీ అందరు సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే ఇంకా వరి నాటు అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. వరి నాట్లప్పుడు ఒక తాత అయితే డ్యాన్స్ వేశారు, షార్ట్ వీడియో పెట్టినాను చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి తాతను కూడాను. చాలా హ్యాపీ అనిపించింది, తాత ఎంత బాగా డ్యాన్స్ వీడియో అయితే భలే అనిపించింది నాకు. మా ఆయన అయితే నాకు నాకు వాట్సాప్ పెట్టినారనమాట, చూ నాకు షేర్ చేసినారు ఈ వీడియో పెట్టే పని అయితే పెట్టు అని. నేనైతే ఇంకా వెంటనే చూసేసి, వాళ్ళు పెట్టుకొని ఉంటారు కదా ఆ పాట, ఆ పాటకి తగ్గట్టే యూట్యూబ్లో చూసుకొని నేనైతే వాళ్ళు పెట్టిన మ్యూజిక్ అంతా డిలీట్ చేసేసి వాయిస్ ఆపేసేసి ఇంకా ఈ విధంగా అయితే నేను పెట్టినాను అనమాట. చాలా బాగుంది వీడియో అయితే, నేను చూసి నాకు సంతోషంతో కన్నీళ్ళు వచ్చాయి అనమాట. భలే సరదాగా ఉంటుందన్నమాట అక్కడ. ఇంకా ఈరోజు కూడా మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళలేదు, కడుపు నొప్పి అని చెప్పేసి. ఇంకేం చేయాలి, వీళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు. Sai Krishna experiment, Sai Krishna experiment. వాళ్ళని కాసేపు బ్రతిమలాడుకొని రే రే ప్లీజ్ రా ఒక పది నిమిషాలు వీడియో తీయండి అని చెప్పాను, తీసుకోవాలి అని చెప్పాను. ఇంకా నేనైతే వీడియో వీడియో అయితే పది నిమిషాలు సరిపోతుంది, మీరు నా మాట వినకపోతే రెండు గంటల సేపు లైవ్ పెడతానని చెప్పి చెప్పినాను. దెబ్బకి టీవీ ఆపేసి నాకైతే సపోర్ట్ చేస్తున్నారనమాట. ఇంకా ఇంకా చాలా చెప్పాలనుకుంటున్నాను, ఈ వీడియోలో మొత్తం చెప్పడం అయితే అవ్వదు కదా. ఇంకా అదనమాట మ్యాటరు, అలా అయితే ఉందన్నమాట. ఇంకా జాకెట్ అయితే అయిపోవచ్చేసింది. బాలాజీ గోపి గోపి మా గోపి వాడు చిన్నాడు చూడండి. ఇంకా ఈ విధంగా అయితే మా పెదనాన్న కూతురివి అయితే జాకెట్లు ఇవి ఇవైతే అయిపోయినాయి అనమాట. ఇంక ఈ జాకెట్ కుట్టేసిన తర్వాత చేతి కుట్లు వేయాలి. ఇంకా ఒక మూడు అయితే లైనింగ్ జాకెట్లు అయితే ఉన్నాయన్నమాట. నాన్న లడ్డు ఇటు ఎక్కువ మంచం మీకు ఏమైంది, నువ్వెందుకు ఆపడం, ఈడ ఆపుతారు.
ఆప్- ఆపేనా? ఏంది?
ఏది అది ఒరే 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 అది పైది ఎర్ర ఎరుపు ఉంది. అదే ఇంకా ఇదైతే అయిపోయిన తర్వాత అన్నం తినేసి నేనైతే ఇంకా మిషన్ ఇంకా ఈ చేతి కుట్లు అవి వేసేసుకుంటాను అనమాట.
మీ ఊర్లో ఎంత ఫ్రెండ్స్ ఒక లైనింగ్ జాకెట్ కుడితే? మా ఊర్లో మరి నూట ఇరవై కాడనే ఉంది ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి పెంచమంటే ఎవరు పెంచట్లేదు. ఫ్రెండ్స్ మీరు తిన్నారో లేదో కామెంట్ అయితే చేయండి. నేనైతే తినేసి ఇంకా స్టార్ట్ అయితే చేసేస్తాను అనమాట. టైలరింగు టైలరింగ్ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం. నాకు ఇష్టము, నాకు వచ్చిన పని కూడా ఇదేనమాట. దారం దిగిపోతా ఉంది. నాకు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఈ మిషన్కి ఇంట్రెస్ట్ రాదు, ఈ మిషన్కి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఏం చేయాలో ఏంటో మరి. అయ్యో రామచంద్ర, కట్ చేసాము కొంచెం కట్ చేయి, మళ్ళీ దారం. బాలాజీ బాలాజీ
ఆగు, స్టార్ట్ అనలే.
చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే నేను ఇంకా మెడ పీస్ కూడా డబల్ కుట్టు వేస్తున్నాను. అయిపోయిందనమాట. ఈ జాకెట్ అయితే అయిపోయింది కుట్టడము. ఎప్పుడైనా సరే జాకెట్లు తీసుకునేటప్పుడు ఆ జాకెట్లు చూసుకోండి, లేకపోతే నాలాగే మీరు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ జాకెట్ ముక్క అయితే మిగిలిందనమాట, సరిపోలేదు అందుకే కుట్టలేదు. ఈ జాకెట్లు అన్నీ వచ్చేసి అన్నీ ముక్కలేనమాట, రెండు ముక్కలు జాకెట్లు ఇవి అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి కుట్టినాను అనమాట. ఇంకేం చేద్దాం తీసుకున్నందుకని. ఇంకా మొత్తం అయితే ఎన్ని జాకెట్లు అంటే ఇది ఒకటి, ఈ రెండు అన్నీ ఒకే కలరు, ఆరు జాకెట్లు అయితే కుట్టాను. ఏడు జాకెట్లు అయితే ఇచ్చింది మా అక్క, మా పెదనాన్న కూతురు అయితే. ఈ జాకెట్ సరిపోదని చెప్పి ఇచ్చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇవన్నీ కుట్టేశాను. వీటన్నిటికీ చేతి కుట్లు అయితే వేసుకోవాలి. ఇంకా okay friends, thank you for watching. Support చేయండి. వీడియో నచ్చితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Bye friends, thank you for watching.
అయిపోయిందా? ఆ? అయిపోయిందా? ఆ?
అయిపోయేదాకా ఆగండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఒకటైతే లైనింగ్ జాకెట్, కొరవన్నీ మామూలు జాకెట్లు అనమాట. ఇదన్నమాట ఈరోజు వీడియో. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఈ జాకెట్లన్నీ హెమ్మింగ్ చేసుకోవాలి. ఇంకుంటా మరి మరి.